అద్భుతవస్తువులు. రచన మాచిరాజు కామేశ్వరరావు. చందమామ కథ. రామాపురం అనే గ్రామంలో సూర్యం అనే యువకుడు ఉండేవాడు. వాడికి 20 ఏళ్ల వయసు వచ్చినా ఎలాంటి పని నేర్చుకోక తిని తిరుగుతూ ఉండేవాడు. వాడికి తండ్రి, అనారోగ్యంతో బాధపడే తల్లి, పెళ్ళీడు వచ్చిన చెల్లెలు ఉండేవారు. ఇలా ఉండగా సూర్యం తండ్రి ఏదో వ్యాధికి గురై మరణించాడు. తండ్రి మిగిల్చిపోయిన కొద్దిపాటి డబ్బుతో 2 మాసాలు గడిచినాయి. రోజు అన్నం వడ్డిస్తూ వాడి తల్లి, ఎక్కడైనా చెల్లెలికి సంబంధం చూడు బాబు, ఇక నేను అట్టే కాలం బతికేలా లేను అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకునేది. ఈ బరువు బాధ్యతలు మోయడం అసాధ్యం అనిపించి వాడు ఒకనాటి రాత్రి జీవితం మీద విరక్తితో ఇల్లు వదిలి అడవిలోకి పారిపోయాడు. సూర్యం అడవిలో తల వంచుకుని నడుస్తుండగా, ఎవరా వెళ్ళేది, ఇటురా, చూడబోతే తీరని కష్టాల్లో ఉన్నట్టు కనపడుతున్నావు అన్న మాటలు వినిపించినాయి. ఆ మాట్లాడింది దాపులన ఉన్న గుట్ట మీద కూర్చున్న ఒక ఆడపిశాచం. సూర్యం భయపడక గుట్ట మీదికి పోయి తన పరిస్థితి అంతా దానికి చెప్పుకున్నాడు. అది విన్న పిశాచం కొంచెంసేపు వెక్కి వెక్కి ఏడ్చి, ఇన్ని కష్టాల మధ్య నువ్వు ఇంకా బతికి ఉండడం ఎంత ఆశ్చర్యం అన్నది. అవును, ఏం చేయమంటావో చెప్పు అని అడిగాడు సూర్యం. నీ అదృష్టం కొద్దీ ఇక్కడికి దగ్గరలో ఉన్న వల్లకాట్లో ఒక పాడుబడిన బావి ఉన్నది, అందులో దూకుదువుగాని పద అంటూ పిశాచం సూర్యాన్ని బయలుదేరదీసింది. సూర్యానికి పిశాచం సలహా సబబుగానే తోచింది. వాడు పిశాచంతో ఆ పాడుబడిన బావి దగ్గరకు వెళ్ళి అందులో దూకబోయాడు. ఎవరు వాళ్ళు, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడేం పని అంటూ ఒక ముసలి పిశాచం పైకి వచ్చింది. సూర్యం దానికి తన కథ అంతా చెప్పుకున్నాడు. పాపం తలమునకలయ్యే కష్టాల్లో ఉన్నవాడు వింటుంటే నా గుండె తరుక్కుపోతోంది, నా వంతు సహాయం చేయడానికి ఇక్కడికి తీసుకువచ్చాను అన్నది ఆడపిశాచి గర్వంగా. అఘోరించావు గాని ఇక వచ్చిన దారినే వెళ్ళు అని ముసలి పిశాచం ఆడపిశాచాన్ని చీవాట్లు పెట్టి పంపేసింది. పాపం దాన్నేమి అనకు, నా సమస్యకు చక్కని పరిష్కారం చూపిన ఘనత దాందే అన్నాడు సూర్యం. ముసలి పిశాచం తల ఊపి, సరే నిన్ను ఒక చోటకు తీసుకుపోతాను, అక్కడ జరిగేదంతా చూడు, ఆ తర్వాత నువ్వే గంగలో దూకుతావో అదంతా నీ ఇష్టం అని సూర్యాన్ని వల్లకాటిలో మరో ప్రాంతానికి తీసుకుపోయింది. అక్కడ ఒక శిథిలమైపోయిన సమాధి ముందు కొన్ని పిశాచాలు కూర్చునున్నాయి. ముసలి పిశాచం సూర్యాన్ని ఒక ముళ్ళ పొద వెనక దాక్కోమని చెప్పి తాను పోయి గుంపు కట్టిన పిశాచాల పక్కన కూర్చున్నది. కొంతసేపటికి పెద్ద అట్టహాసంగా ఆ పిశాచాల నాయకుడు వచ్చి శిథిలమైపోయిన సమాధి మీద కూర్చున్నాడు. పిశాచాలన్నీ సంతోషంగా చప్పట్లు జరిచాయి. పిశాచాల నాయకుడు ఒకసారి గొంతు సవరించుకుని, సహచరోత్తములారా, జాగేలా ఈ నెల రోజుల్లో మీరు సేకరించిన అద్భుత వస్తువులు ప్రదర్శించండి. ఒక సంగతి జ్ఞాపకం ఉంచుకోండి, సంవత్సరాంతంలో అత్యుత్తమ అద్భుత వస్తువు సేకరించిన వారికి గొప్ప బహుమానం ఇవ్వబడుతుంది అన్నాడు. ఆ వెంటనే ఒక పిశాచి ఖాళీ బుట్టను ఒకదాన్ని సమాధి మీద బోర్లించి కాయలు కూరగాయలు అంటూ బుట్ట మీద బెత్తంతో 3 సార్లు జరిచింది. తర్వాత బుట్టను ఎత్తగానే దాని కింద రకరకాల కూరగాయలు పోగుపడి ఉన్నాయి. బేష్ బేష్ అంటూ మిగతా పిశాచాలన్నీ చప్పట్లు జరిచాయి. అది చూసిన సూర్యానికి ఆ బుట్ట తన దగ్గర ఉంటే తనకెదురైన సమస్యలన్నీ తీరిపోయినట్టే అనిపించింది. మరొక పిశాచి గుండిగను ఒకదానిని సమాధి మీద బోర్లించి వండు వండు వంట వండు అంటూ బెత్తంతో దాని మీద 3 సార్లు కొట్టింది. తర్వాత గుండిగా ఎత్తగానే దాని కింద గుమగుమలాడుతున్నటువంటి ఎన్నో పిండి వంటలు. బుట్టకన్నా గుండిగ లాభసాటిగా తోచింది సూర్యానికి. ఇంకొక పిశాచం ఒక కుండను సమాధి మీద పెట్టి కావాలి కావాలి పాలు అంటూ బెత్తాన్ని కుండ చుట్టూ తిప్పింది. కుండ నిండా చిక్కటి పాలు. గుండిక్కన్నా కుండతో మరింత ధనం సంపాదించవచ్చనుకున్నాడు సూర్యం. పిశాచాల నాయకుడు లేచి, నా అనుచరుల్లో ఇంతటి గనులున్నారని తెలిసి గుండె పొంగిపోతున్నది. మళ్ళీ అమావాస్య నాడు సమావేశమవుదాం. లోగడ దాచిన వాటి దగ్గరే ఈ 3 అద్భుత వస్తువుల్ని దాచిపెడదాం అంటూ వాటిని తీసుకొని పక్కనే ఉన్న మర్రి చెట్టు త్వరలో పెట్టాడు. పిశాచాలన్నీ కోలాహలంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. సూర్యం మర్రి చెట్టు దగ్గరికి పోయి దాని త్వరలో నుంచి కుండను బయటికి తీశాడు. దాని కింద వాడికి గుండి కనిపించింది. దాన్ని బయటికి తీశాడు. తర్వాత బుట్టను, దాని అడుగున ఉన్న పిల్లల గ్రోవిని, చెప్పులను, చేటను, బెత్తాన్ని, గంటను బయటికి తీశాడు. వాటన్నిటినీ ఎలా తీసుకుపోవడమా అని వాడు ఆలోచిస్తుండగా తొర్ర అడుగున ఒక గోనె సంచి కనిపించింది. సూర్యం ఆత్రంగా దాన్ని పైకి తీసి అద్భుతమైన వస్తువులన్నింటినీ అందులో వేశాడు. తర్వాత అక్కడ దొరికిన ఒక తీగతో గోనె మూతిని బిగించి కట్టి దాన్ని భుజానికి ఎత్తుకోబోయి తెల్లబోయాడు. అద్భుత వస్తువులతో నిండిన ఆ గోనె కాస్త అదృశ్యమైపోయింది. సూర్యం పిచ్చివాళ్ల దిక్కులు చూస్తుండగా ముసలి పిశాచం అక్కడికి వచ్చి, జరిగిందంతా చూశాను. నేను పాడుబడిన బావి దగ్గర నిన్ను చూసినప్పుడు నిరాశ పిశాచం నిన్ను ఆవహించి ఉన్నది. నీలో ఆశ అనే కొత్త ఊపిరి పోసి నీ చేత ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించడానికి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. అయితే ఇక్కడ నిన్ను నిరాశ పిశాచం వదిలినా అత్యాశ అనే పిశాచం పట్టుకున్నది. అందువల్లనే అన్ని అద్భుత వస్తువుల్ని సొంతం చేసుకోవాలన్న ఆరాటంలో ఏ ఒక్కదాన్ని నీదిగా చేసుకోలేకపోయావు అన్నది. అవును నిజమే, మరి ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు సూర్యం. మనిషి పట్టుదల వహిస్తే ఎన్ని అద్భుతాలైనా చేయగలడు. నువ్వు కూరగాయలు పండించలేవా? పిండి వంటలు వ్యాపారం చేయలేవా? ఇన్ని గేదెలను పెట్టుకుని వాటి పాలు అమ్మి కుటుంబాన్ని పోషించలేవా? ఆలోచిస్తే బతకడానికి ఎన్ని మంచి మార్గాలు లేవు అని ముసలి పిశాచం అదృశ్యమైంది. ఆ మాటల్లోని సత్యాన్ని గ్రహించిన సూర్యం కొత్త ఉత్సాహంతో ఇంటికేసి బయలుదేరాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.